మూడవ రోజైన అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాం. అసలు అన్నపూర్ణాదేవి పరమశివుడికి భిక్ష ఎందుకు వేస్తుందో మీకు తెలుసా? దక్షయజ్ఞమైన తరువాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. సతి అయినాక ఆ పరమశివుణ్ణి పెళ్లి చేసుకుందామని అనుకుంటుంది. అప్పుడు ఆ పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తుంటాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీదేవి హిమాలయాల్లో తపస్సు చేస్తున్న పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉంటుంది. దాంతో ఆ పరమేశ్వరుడు చలించకపోవటంతో మన్మధుడు ఆ పరమేశ్వరుడిపై బాణం వేస్తాడు. దాంతో ఆగ్రహానికి గురి అయిన పరమశివుడు తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. ఆ తరువాత పరమేశ్వరుడు మరొక ప్రదేశానికి తపస్సు కోసం వెళ్తాడు. అప్పుడు నారదుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, తల్లి, పరమేశ్వరుడు భిక్షాటం కోసం సంచారం చేస్తున్నారు. పవిత్ర కాశీక్షేత్రం వెళ్ళి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా మన్ననలను అందుకో. సరి అయిన సమయంలో నీ దగ్గరికి ఆ పరమశివుడు వస్తాడు అని నారదుడు చెబుతాడు. నారదుడు చెప్పినట్లుగా పార్వతీదేవి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా భక్తితో ఆరాధింపబడుతున్న సమయంలో ఆ పరమశివుడు భిక్షకే పార్వతీ ముందుకు వస్తాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్తను గుర్తుపట్టి చేయి పట్టుకుంటుంది. దాంతో ఆ పరమశివుడికి సర్వం అర్థమై పార్వతీదేవే అన్నపూర్ణ అని తెలుసుకొని ఆమెను స్వీకరిస్తాడు. అప్పటి నుండి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడుగా ఆ పరమశివుడు వెలిసాడు. ఈ వీడియో గాని నచ్చితే చిన్న లైక్ చేయండి.